అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో మన టీడీపీ కూటమి మనకు ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేసింది. ఈ నెల 12వ తారీఖున ఏపీ సీఎంగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా మన నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం అయితే చేసి అధికారం అయితే చేపట్టబోతున్నారనమాట. ఈ నేపథ్యంలోనే మనకు మన ఏపీ సీఎం చంద్రబాబు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు సూపర్ 6 పథకాలలో భాగంగా పెన్షన్లకు సంబంధించి భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక జూలై 1 నుంచి కూడా ఈ పెన్షన్లు అయితే అందుబాటులోకి వస్తాయి. ఇక ఈ పెన్షన్లు అందుబాటులోకి భాగంగా మనకు జూలై నెలలోనే కేవలం వీళ్ళందరికీ కూడా మనకు 7000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. ఇక వీళ్ళందరికీ కూడా మనకు 6000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. ఇక డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి 4500 రూపాయల పెన్షన్ అయితే అందుతుంది. ఇక బీసీలకు ఈ వయసు కలిగిన వారికి 4000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. ఇక ఎవరెవరికి ఇస్తారు, ఏ విధంగా ఇస్తారు, అలాగే మనకు వాలంటీర్ల ద్వారానే ఇంటింటికి పంపిణీ చేస్తామంటున్నారు. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా లైక్ బటన్, వీడియో కిందనే లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది, వారు కూడా చూసి విషయం అనేది తెలుసుకుంటారు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి అధికారాన్ని అయితే చేపట్టడం జరిగింది. ఇక ఈ నెల 12వ తారీఖున మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నాలుగోసారి సీఎంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ముందుగా 9వ తారీఖున చేస్తారని చెప్పడం జరిగింది. ఇక 9వ తారీఖున మూడోసారి మన ప్రధానిగా మోడీ గారు మనకు ప్రమాణ స్వీకారం చేయనున్నటువంటి నేపథ్యంలో అక్కడికి వెళ్ళాలి కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో 12వ తారీఖున మన సీఎంగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారనమాట. ఈ నేపథ్యంలోనే మనకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandrababu గారు గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో మనకు సూపర్ 6 పథకాలను అయితే ప్రస్తావించడం జరిగింది. ఈ సూపర్ 6 పథకాల్లో భాగంగా మనకు పెన్షన్లను అయితే భారీగా పెంచుతామని హామీ ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే వృద్ధులకైతే 4000 రూపాయల పెన్షన్ ఇస్తామని ప్రతి నెల కూడా, ఇక వికలాంగులు ఎవరైతే ఉంటారో వారికి ప్రతి నెల కూడా 6000 రూపాయల పెన్షన్ ఇస్తామని హామీ అయితే ఇచ్చారు. ఇక ఈ హామీలను నెరవేర్చడానికి మనకు అలాగే ఇప్పుడు ఈ జూన్లో పెన్షన్ ఆల్రెడీ పంపిణీ చేసేసారు కాబట్టి 3000 రూపాయల పెన్షన్ అనేది లబ్ధిదారుల అకౌంట్లోకి అయితే వేయడం జరిగింది. ఇక జూలై నుంచి మనకు కొత్త పెన్షన్లు అయితే అమల్లోకి వస్తాయని మన ఏపీ సీఎం చంద్రబాబు గారు అయితే తెలియజేశారు. ఇక మనకు ఎవరెవరికి ఎంతెంత పెన్షన్ ఇస్తారు అనే పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాల వారికి అంటే వృద్ధులకు కానీ, వితంతువులకు కానీ, డప్పు కళాకారులకు, నేతన్నలకు, అలాగే మనకు కళ్ళు గీత కార్మికులకు, ఇలా రకరకాల వారికి హెచ్ఐవి బాధితులకు, క్యాన్సర్ పేషెంట్లకు అందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే 3000 రూపాయలు వికలాంగులకు కూడా ప్రతి ఒక్కరికి కూడా 3000 రూపాయల పెన్షన్ అయితే ఇచ్చింది గత ప్రభుత్వం. ఇక ఆ పెన్షన్ ఈ నెలలో కూడా జూన్ నెలలో కూడా మనకు ఆ 3000 రూపాయల పెన్షన్ అయితే జమ కావడం జరిగింది. ఇక మన ఏపీ కొత్త సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మనం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, డప్పు కళాకారులు, హెచ్ఐవి బాధితులు, క్యాన్సర్ పేషెంట్లు, డయాలసిస్ పేషెంట్లు వీళ్ళందరికీ ఏంటంటే మనకు ప్రతి నెల కూడా 4000 రూపాయల పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు ఉంటారో వారందరికీ కూడా 6000 రూపాయల పెన్షన్ ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగానే మనకి ఏం చెప్పారంటే మన సీఎం చంద్రబాబు గారు కానీ మన జనసేనాని pawan kalyan గారు కానీ ఏం చెప్పారంటే ఏప్రిల్ నెల నుంచే మనకు పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇక ఇప్పుడు ప్రస్తుతానికి 3000 ఇస్తున్నారు. ఇక 1000 రూపాయలు అనేది పెంచి ఏప్రిల్ నుంచే లెక్క వేసుకుని మనకు జూలై మన ప్రభుత్వం ఏర్పడినటువంటి మరుసటి నెల నుంచే జూలై నుంచి మేము ఈ 1000 రూపాయలు కూడా ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలల 1000 రూపాయలు కలుపుకొని జూలైలో ఇచ్చేటువంటి 4000 రూపాయల పెన్షన్ను కలుపుకొని మొత్తం ఒక్కొక్కరికి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, చర్మ కళాకారులు, డప్పు కళాకారులు, అలాగే మనకు హెచ్ఐవి బాధితులు వీళ్ళందరికీ కూడా మనకు 7000 రూపాయల పెన్షన్ అందిస్తామని హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇక జూలైలో 7000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది వృద్ధులందరికీ కూడా. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు 500 రూపాయల అభయహస్తం పెన్షన్ అయితే ఇస్తూ ఉన్నారు. ఇక ఈ అభయహస్తం పెన్షన్ కూడా మనకు 500 రూపాయలనే ఇస్తారనమాట ఇప్పటికి కూడా. కానీ ఇక్కడ ఏంటంటే మనకు మన చంద్రబాబు గారు సీఎం గారు ఏం చెప్పారంటే బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తామన్నారు. ఇక 50 ఏళ్ల పెన్షన్కి అయితే చాలా మంది అర్హులు అవుతారనమాట. డ్వాక్రా మహిళలు కానీ బీసీ కులాలకు సంబంధించిన వారందరికీ కూడా 50 ఏళ్లకే పెన్షన్ అందిస్తామని చెప్పడంతో చాలా మంది దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి వచ్చే నెల నుంచే మనకు జూలై నుంచే బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్ కాబట్టి వారికి అభయహస్తం పెన్షన్ కింద 500 రూపాయలు వస్తాయి. ఇక మామూలు వృద్ధాప్య పెన్షన్ కింద 4000, మొత్తం 4500 రూపాయలు వీరికి డ్వాక్రా మహిళలందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా మనకు సీఎం చంద్రబాబు గారు 6000 రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో సదరం సర్టిఫికేట్ కలిగి ఇప్పటికే పెన్షన్ పొందుతున్నవారు, అలాగే కొత్తగా పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్నటువంటి వికలాంగులందరికీ కూడా ప్రతి నెల కూడా 6000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తామన్నారు. ఇక ఇంపార్టెంట్ ఏంటంటే ఏ విధంగా పెన్షన్ ఇస్తారని మీకు డౌట్ ఉండొచ్చు. ఇక గత 3 నెలలు చూసుకుంటే అస్తవ్యస్తంగా మారింది పెన్షన్ పంపిణీ. గతంలో చూసుకుంటే వాలంటీర్లు వచ్చే పెన్షన్ ఇచ్చేవారు. ఇప్పుడు కూడా మనకు వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తామని కూడా సీఎం చంద్రబాబు గారు అయితే చెబుతూ ఉన్నారనమాట. ఇక గతంలోనే మాట ఇచ్చడం జరిగింది. ఎన్నికల క్యాంపెయిన్స్లో చాలా చోట్ల మన ఏపీ cm Chandra Babu గారు అయితే మాట ఇచ్చారనమాట. వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామన్నారు. ఇక కొత్తగా వాలంటీర్లను తీసుకొచ్చి వాలంటీర్ల ద్వారానే ఇంటింటికి కూడా గత ప్రభుత్వం ఏ విధంగా పథకాలు పంపిణీ చేసిందో అదేవిధంగా ఇప్పుడు మన కొత్త ప్రభుత్వం కూడా వాలంటీర్ల ద్వారానే ఈ పెన్షన్ పంపిణీలు కానీ మనకు ఇలా రకరకాల కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాలంటీర్ల ద్వారానే పంపిణీ చేసే విధంగా కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్పడం జరిగింది. ఇక మన ఛానల్ ద్వారా ఒక చిన్న విన్నపం ఏమంటే ప్రభుత్వానికి మనకు వాలంటీర్ వ్యవస్థ అనేది మనకు ఇబ్బంది కలిగించే ఒక వ్యవస్థ అన్నమాట. ఎందుకు అంటే ఇప్పుడు చూసాం మనం గత ప్రభుత్వ పరిస్థితి ఏమైందో వాలంటీర్లను నమ్మి, ఇప్పుడు కూడా మళ్ళీ వాలంటీర్ల వ్యవస్థను తీసుకొస్తే మనకు ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకు అంటే మనకు ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు సంబంధాలు అనేటివి లేకుండా మొత్తం వాలంటీర్లే చేసినట్టు చేస్తారు. కాబట్టి మనకు వాలంటీర్ వ్యవస్థను తీసుకురాకపోవడమే మంచిదని నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏమైందో, వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తే బాగుంటుందా, లేకపోతే ప్రభుత్వమే మనకు అన్ని కార్యక్రమాలు కూడా గతంలో ఏ విధంగా ఉండేదో అదే విధంగా చేస్తే బాగుంటుంది అనేది మీరు వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే వాలంటీర్లు మనకు ప్రభుత్వం పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ, ప్రజలకు కానీ సంబంధం లేకుండా అన్ని పథకాలు కూడా వారే ఇచ్చేయడం వల్ల మనకు ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి మనకు ఈ వ్యవస్థను తీసుకురాకపోవడమే మంచిదనేసి అందరి అభిప్రాయం. నేను ఆ అందరి అభిప్రాయాన్ని కూడా ఇక్కడ మన ఛానల్ ద్వారా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇక మీరు కామెంట్స్ రూపంలో వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తే బాగుంటుందో, తీసుకురాకుంటే బాగుంటుందో అని కూడా మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి ప్రభుత్వానికి చేరే వరకు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన కూడా నొక్కండి.